ఫ్రెండ్స్, రాజ్కోట్ వేదికగా ఇంగ్లాండ్తో మూడో టెస్టులో team india ఘన విజయం సాధించింది. ఈ నెల 15న ప్రారంభమైన మ్యాచ్ను అద్భుతమైన ప్రదర్శనతో నాలుగో రోజే ముగించింది. ఏకంగా 434 పరుగుల భారీ తేడాతో ఇండియా ఈ మ్యాచ్ గెలిచింది. rohit sharma, రవీందర్ జడేజా సెంచరీలు, yasasvi jaiswal double century, Sarfaraz Khan 2 half సెంచరీలతో పాటు జడేజా, సిరాజ్, బుమ్రా, కుల్దీప్ యాదవ్, రవిచంద్రన్ అశ్విన్ సూపర్ బౌలింగ్తో team india ఈ మ్యాచ్ను గెలిచింది. తొలి ఇన్నింగ్స్లో 445 పరుగులకు ఆలౌట్ అయిన ఇండియా ఇంగ్లాండ్ను తొలి ఇన్నింగ్స్లో 319 పరుగులకు ఆలౌట్ చేసింది. 126 పరుగుల తొలి ఇన్నింగ్స్ లీడుతో రెండవ ఇన్నింగ్స్ మొదలుపెట్టి 4 వికెట్ల నష్టానికి 430 పరుగులు చేసి ఇన్నింగ్స్ను డిక్లేర్ చేసి ఇంగ్లాండ్ ముందు 557 టార్గెట్ను ఉంచింది. ఈ భారీ టార్గెట్ ఛేదించే క్రమంలో ఇంగ్లాండ్ కేవలం 122 పరుగులకే కుప్పకూలింది. ఈ గెలుపుతో 5 టెస్టుల సిరీస్లో 2-1తో team india ముందంజలోకి వచ్చింది. మరి ఈ విజయానికి ప్రధాన కారణంగా నిలిచిన ఓ 5 అంశాలేమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Number 1, Rohit Sharma captaincy. Team India batting, bowling, fielding ఇలా అన్ని విభాగాలలో అద్భుతమైన ప్రదర్శనను కనబరచడానికి ప్రధాన కారణం rohit sharma కెప్టెన్సీ. ఇక కెప్టెన్గా మంచి ప్లేయింగ్ లెవెల్ను ఎంచుకున్న rohit sharma బ్యాటింగ్ ఆర్డర్లో, బౌలింగ్ మార్పుల్లో, fielding సెట్టింగ్లో తన మార్కును చూపించాడు. తొలి ఇన్నింగ్స్లో 33 పరుగులకే 3 వికెట్లు పడిన సమయంలో తొలి మ్యాచ్ ఆడుతున్న సర్ఫరాజ్ను కాకుండా రవీందర్ జడేజాను ముందుగా బ్యాటింగ్కు దింపాడు. అది మ్యాచ్ స్వరూపాన్నే మార్చేసింది. అలాగే దాంతోపాటు బౌలింగ్ మార్పులు కూడా అద్భుతంగా చేశారు. అశ్విన్ లేకపోయినా మూడవ రోజు ఆటలో కేవలం 4 బౌలర్లను మార్చి మార్చి బాగా ప్రయోగించాడు. ఇంగ్లాండ్ రెండవ ఇన్నింగ్స్లోనూ fielding అద్భుతంగా సెట్ చేశాడు. అందుకే ఈ విజయంలో rohit sharma కెప్టెన్సీకి 100కు 100 మార్కులు ఇవ్వాల్సిందే. నెంబర్ 2, rohit sharma, రవీందర్ జడేజా యొక్క అద్భుతమైన భాగస్వామ్యం. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన team india కు ఇంగ్లాండ్ షాక్ ఇచ్చింది. 33 పరుగులకే 3 వికెట్లు పడగొట్టి భారత జట్టును కష్టాల్లోకి నెట్టింది. ఓపెనర్ yasasvi jaiswal, శుభమన్ గిల్, రజత్ పతిదార్ వెంట వెంటనే అవుట్ అవ్వడంతో team india పీకల్లోతు కష్టాల్లో పడింది. కానీ ఇక్కడి నుంచి rohit sharma రవీందర్ జడేజాతో కలిసి అద్భుతమైన భాగస్వామ్యాన్ని నమోదు చేసి టీంను గట్టెక్కించారు. 200కు పైచీలకు పార్ట్నర్షిప్ నమోదు చేయడంతో పాటు rohit sharma సెంచరీ పూర్తి చేసుకున్నాడు. 131 పరుగులతో సూపర్ ఇన్నింగ్స్ ఆడాడు. జడేజా సైతం సెంచరీ పూర్తి చేసుకున్నాడు. వీరిద్దరి భాగస్వామ్యమే ఈ మ్యాచ్లో team india ను నిలబెట్టింది. Number 3, bowling. ఇక ఈ మ్యాచ్లో team india విజయానికి ప్రధాన కారణంగా నిలిచింది బౌలింగ్. రెండో రోజు తొలి ఇన్నింగ్స్కు దిగిన ఇంగ్లాండ్ అటాకింగ్ గేమ్తో భారత బౌలర్లను అటాక్ చేసింది. బెన్ డకెల్ వన్డే తరహా బ్యాటింగ్ చేస్తూ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. రెండో రోజు ఆట ముగిసే సమయానికి ఇంగ్లాండ్ 2 వికెట్లు మాత్రమే కోల్పోయి 207 పరుగులు చేసి గట్టి పోటీ ఇచ్చింది. కానీ మూడో రోజు భారత బౌలర్లు చెలరేగి బౌలింగ్ చేసి ఇంగ్లాండ్ను 319 పరుగులకే కట్టడి చేశారు. మొహమ్మద్ సిరాజ్ 4 వికెట్లతో చెలరేగాడు. ఇక 557 పరుగుల టార్గెట్తో రెండవ ఇన్నింగ్స్లో బరిలోకి దిగిన ఇంగ్లాండ్ను రవీంద్ర జడేజా ఒక ఆట ఆడుకున్నాడు.
ఏకంగా 5 వికెట్లతో చెలరేగి తన స్పిన్ మ్యాజిక్తో ఇంగ్లాండ్ను ముప్పు తిప్పలు పెట్టాడు. 557 పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన ఇంగ్లాండ్ను కేవలం 122 పరుగులకే కుప్పకూల్చి 434 పరుగుల భారీ తేడాతో టీమిండియాకు విజయాన్ని అందించారు భారత బౌలర్లు. Number 4, Yashasvi Jaiswal, Sarfaraz batting. ఇక ఆ తర్వాత చెప్పుకోవాల్సింది యువ క్రికెటర్లు yasasvi jaiswal, sarfraz khan బ్యాటింగ్ గురించి. తొలి మ్యాచ్ ఆడుతున్న సర్ఫరాజ్ కూడా మంచి ఇంటెంట్ ప్రదర్శించాడు. తొలి ఇన్నింగ్స్ 66 బంతుల్లో 62 పరుగులు చేసి దురదృష్టవశాత్తు రన్అట్ అయ్యాడు. అలాగే రెండవ ఇన్నింగ్స్లోనూ 68 పరుగులతో మంచి ఇన్నింగ్స్ ఆడాడు. ఇక yasasvi jaiswal గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. తొలి ఇన్నింగ్స్లో విఫలమైన రెండవ ఇన్నింగ్స్లో అద్భుతంగా ఆడి డబుల్ సెంచరీ చేశాడు. jaiswal ఆడిన ఇన్నింగ్స్ ఇంగ్లాండ్ ముందు team india భారీ స్కోరును పెట్టేందుకు ఉపయోగపడింది. rohit sharma విఫలమైన jaiswal ఒక ఎండులో పాతుకుపోయాడు. ఇంగ్లాండ్పై అటాకింగ్ గేమ్ ఆడుతూ వాళ్లను డిఫెన్స్లో పడేశాడు. ఒక రకంగా చెప్పాలంటే jaiswal బ్యాటింగ్తో ఇంగ్లాండ్ కాన్ఫిడెన్స్ చచ్చిపోయింది. Number 5, fielding. ఇక ఈ మ్యాచ్లో టీమిండియాకు బాగా ప్లస్ అయిన విషయం fielding. మంచి క్యాచ్లు అందుకోవడం, అలాగే పరుగులను అడ్డుకోవడంలో మన ఫీల్డర్లు అద్భుతంగా రాణించారు. అలాగే రన్అట్లు కూడా చేశారు. రెండవ ఇన్నింగ్స్లో సిరాజ్, జురేల్, బెన్ డకౌట్ను అవుట్ చేసిన విధానం మ్యాచ్కే హైలైట్గా నిలిచింది. ఇలా ఈ మ్యాచ్లో team india ఫీల్డింగ్కు కూడా ఈ విజయంలో కొంత భాగం ఇవ్వక తప్పదు. పైగా స్లిప్స్లో jaiswal, rohit శర్మలు అద్భుతమైన క్యాచ్లు అందుకున్నారు. బౌండరీ లైన్స్ వద్ద మన fielding ఎంతో మెరుగైంది. ఫ్రెండ్స్, మరి ఇంగ్లాండ్పై team india విజయం సాధించడానికి కారణమైన ఈ 5 అంశాలపై మీ అభిప్రాయాలను మా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.